Back to the special debate. Yes, అంటే ఇందాక మనం మాట్లాడుకున్నాం, కాలర్స్ కూడా చెప్తున్నారు, అంటే అర్హత లేని వాళ్ళు బోధన చేస్తున్నారు, అందుకే ఇదంతా కూడా ఈ మాఫియా అంతా ఇదంతా కూడా కొనసాగుతుంది, అది ఇది చాలా రకాలుగా మాట్లాడారు. మరి ప్రభుత్వ విద్యా సంస్థలకు సంబంధించి కూడా వాళ్ళు ఎంతో అంటే ఎంతో దానికి సంబంధించి పరీక్షలు ఎదుర్కొంటారు, డిఎస్సి అంటారు, టెట్ అంటారు, ఇవన్నీ దాదాపు అన్ని క్లాస్ పుస్తకాలు కూడా వాళ్ళు చదివి ఈ స్థాయి వరకు వస్తారు. మరి అలాంటి వాళ్ళకి నైపుణ్యం లేదా? ఇప్పుడు కార్పొరేట్ విద్యా వ్యవస్థలో ఉన్న వాళ్ళకే నైపుణ్యం ఉందా? దీని గురించి కూడా మనకి ప్రశ్నలు వస్తున్నాయి కాబట్టి మీ కామెంట్ ఏంటండి?
ఇప్పుడు ఇదంతా పెద్ద స్కాము. ఆడ పోతే నేను ఒక కాలేజ్ పోయి ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి నేను ఒక సింపుల్ క్వశ్చన్ వేసిన, సమాధానం చెప్పలేకపోయారు. ఎందుకనంటే వాళ్ళు 10th fail వాళ్ళు, ఇంటర్ ఫెయిల్ వాళ్ళు, జస్ట్ వాళ్ళని తెచ్చి అట్లా వ్యవస్థ నడిపిస్తున్నారు. ఓ ర్యాంకులు వచ్చే మాట నిజమే, అదొక 100 మందికి వస్తుందేమో కానీ ఆ 100 మందిని చూపించి కొన్ని లక్షల కుటుంబాలను రోడ్డు పాలు చేస్తున్నారు. ఈ రోడ్డు పాలయ్యే క్రమంలో నేను ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. అసలు మనకి బెట్టింగ్ యాప్స్ అని చెప్పేసి చాలా పెద్ద పెద్ద సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్లను అందరినీ లోపల వేసేసారు.
అవును.
ఎందుకు? వాళ్ళు ఇండైరెక్ట్గా చావులకు కారణమయ్యారు కాబట్టి ఏదో రకంగా కొన్ని కుటుంబాలు నాశనం అయిపోయినాయి. ఈరోజు సెలబ్రిటీలకు ఏం అవసరం ఈ శ్రీ చైతన్య లాంటి కాలేజెస్ని ఎండార్స్ చేయడానికి? ఇప్పుడు శ్రీ చైతన్యకి బ్రాండ్ అంబాసిడర్లు ఎవరు? మరి వాళ్ళు కూడా ఇండైరెక్ట్గా ఈరోజు ఎన్నో చావులకు కారణమవుతున్నారు. మీ పిల్లలకు ర్యాంకులు వస్తాయి, మీ పిల్లలకు ర్యాంకులు వస్తాయని చెప్పేసి. ఈరోజు నేను అడుగుతున్నాను, శ్రీలీల గారు ఏ కాలేజ్లో చదివారు ఇంటర్మీడియట్? మరి శ్రీ చైతన్యలో చదివారా? అల్లు అర్జున్ గారు ఏ కాలేజ్లో చదివారు? శ్రీ చైతన్యలో చదివారా? వాళ్ళు ఎండోర్స్ చేసిన బ్రాండ్స్ వల్ల, ఈ శ్రీ చైతన్య అనే బ్రాండ్ వల్ల ఎంతోమంది పిల్లలు అరే ఇది మంచి కాలేజ్ ఏమో, మంచి కాలేజ్ ఏమో అని చెప్పేసి అందులో జాయిన్ అవుతున్నారు. ఈ బ్రాండింగ్, ఈ అడ్వర్టైజింగ్ మీద వాళ్ళు మొత్తం మీ దగ్గర 1.5 లక్షలు ఫీజు కొడితే అందులో దగ్గర దగ్గర ఆ 50 నుండి 70 వేల రూపాయలు ఈ అడ్వర్టైజ్మెంట్ మీదనే పెడుతున్నారు. మీరు గమనించరో లేదో, ఈ ఇయర్ ఇంకా చాలా ఎక్కువ స్పెండ్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ మీదికి మేము వెళ్ళి వాళ్ళ నిజస్వరూపం అంతా బట్టబయలు చేసినాం కాబట్టి ఈ బ్రాండింగ్, అడ్వర్టైజ్మెంట్, హోర్డింగ్ల మీద మీరు ఎక్కడన్నా చూడండి, ఇప్పుడు మీరు మీ ఇంటి ఇక్కడ నుండి మీ ఇంటికి వెళ్ళే దారిలో చూడండి, ఖచ్చితంగా ఒక బస్ స్టాప్ మీద శ్రీ చైతన్య అని చెప్పేసి ఆ శ్రీలీల గారి ఫోటో ఒకటి ఉంటుంది. ఆమె ఏం చదివింది? నిజంగా శ్రీ చైతన్యలో చదివి ర్యాంకు కొట్టిందా? ఇప్పుడు అబ్దుల్ కలాం లాంటోడో లేకపోతే ఒక పెద్ద పిహెచ్డి డాక్టరేట్ హోల్డరో అట్లాంటి వాళ్ళు ఎండార్స్ చేసారంటే సరేలే ఏదో డాక్టరేట్ చదువుకున్నారు పెద్ద మనుషులు దీన్ని ఎండార్స్ చేస్తారు అనుకోవచ్చు. వీళ్ళకేం అవసరం ఈ బ్రాండ్లు ఎండార్స్ చేయడానికి? Indirectly they are responsible for mysterious deaths which are happening in this colleges.
Right, మనకు కాలర్ ఉన్నారండి, కంటిన్యూ చేద్దాం. ఎస్, వెంకటరమణ గారు విజయవాడ నుండి. వెంకటరమణ గారు చెప్పండి. నమస్తే అండి, చెప్పండి.
సార్ నమస్తే అండి. సార్ నమస్తే సార్.
నమస్తే, చెప్పండి సార్.
సార్ మంచి డిబేట్ పెట్టారు, చాలా బాగుంది.
సార్.
చెప్పండి, మీరేం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి.
సార్ అదే సార్, ఇప్పుడు శ్రీ చైతన్య యొక్క స్కూల్స్ కానీ కాలేజీలు కానీ ఈ పిల్లలు టెక్నాలజీలో ఉంటే వాళ్ళని ఫ్రీ బ్యాచ్లో జాయిన్ చేసి మీ పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుందని చెప్పని పేరెంట్స్ సంబంధం లేకుండా పిల్లల్ని మోటివేట్ చేసి మాకు కట్టే స్థాయి ఉంటుందో లేదో కానీ తెలియదు కానీ చాలా దారుణంగా పిల్లల్ని వాళ్ళు బాగా ఇచ్చేసి వాళ్ళు వచ్చారంటే నేను నా దానిలో జాయిన్ అవుతారని ఇలాగ ఫీజులు ఎగస్ట్రా కట్టించుకొని చాలా ఇబ్బంది పడుతున్నారండి. సో ఏదైనా సరే కానీ గవర్నమెంట్ అనేది చర్య తీసుకోవాలి. మీ పెట్టిన డిబేట్ చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది.
Right right right, thank you Venkataramana గారు.
ఇంకా.
అంటే ఇప్పుడు మరో కాలర్ని తీసుకోబోయే ముందు ఒక క్వశ్చన్. స్టూడెంట్స్ ఇంటర్మీడియట్ స్టేజ్లో 10th complete అయినాక ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు, ఎటు వెళ్ళాలి ఏంటి అనేది చాలామందికి ఒక క్లారిటీ ఉండదు. అలాంటి స్టూడెంట్స్ని ఇంకా ప్రెషర్కి గురి చేస్తూ, లేదా ఫ్రెండ్స్ చెప్పారనో పేరెంట్స్ బయట వాళ్ళు ఏదో అనుకుంటున్నారని ఇలాంటి కాలేజెస్లో ఫేమ్ కోసమో లేదా పలుకుబడి కోసమో జాయిన్ అవుతున్నారు. అలాంటి వాటి కోసం మీరేం చెప్తారండి? పేరెంట్స్కి ఏం చెప్తారు?
సో పేరెంట్స్ మేము అంటే శ్రీ చైతన్య నారాయణ కాలేజ్ని తిట్టాలనో లేకపోతే అదేదో ఇది చేయాలనో ఇక్కడికి కూర్చోలేదు. If they are doing well, మేము నిజంగానే వాళ్ళు బాగా చేస్తున్నారని చెప్తాం. కానీ అక్కడ జరుగుతున్న ఈ సిచ్యువేషన్ అంతా రివర్స్గా ఉంది. సో వాళ్ళు ఎంతమందిని ట్రైన్ చేయగలుగుతారు, అక్కడ ఉన్న మెకానిజం, అక్కడ ఉన్న ఫ్యాకల్టీ మెంబర్స్, వాళ్ళు ఓన్లీ ఒక క్రీమ్గా ఒక విజయవాడ సెంటరు ఎక్కడో సెంటరు మెయిన్ సెంటర్స్ చూపించుకొని అక్కడ ఉన్న కొందరు ఫ్యాకల్టీ మెంబర్స్ని ఒక 5-10 మెంబర్స్ని ఐఐటీస్ నుంచో ఎక్కడి నుంచో తీసుకుని వచ్చి చూపించి మిగతా దగ్గర మిగతా ఇన్స్టిట్యూషన్ ప్రతి ఊర్లో ప్రతి ఒక్క టౌన్లో కూడా సెకండరీ టౌన్లో కూడా సెకండ్ గ్రేడెడ్ టౌన్లో కూడా ఈ శ్రీ చైతన్య నారాయణ కాలేజెస్ చిన్న చిన్న విలేజెస్ కూడా కొన్ని పెద్ద విలేజ్ ఉంటే అక్కడ కూడా పాకాయి. సో అక్కడ ఉన్న క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారా లేరా అన్నది ఒకసారి చూసుకోండి. పేరెంట్స్ ముఖ్యంగా చెప్తున్నాం, అక్కడ ఫెసిలిటీస్ ఏమున్నాయి, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏముంది, ఒక ప్లే గ్రౌండ్ ఉందా లేదా, లేకపోతే అక్కడ ఉన్న ఫ్యాకల్టీ మెంబర్స్ ఎవరైతే టీచ్ చేస్తున్నారో వాళ్ళకున్న క్వాలిఫికేషన్స్ ఏంటి, ఇవన్నీ కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. మేము గవర్నమెంట్ స్కూల్స్కి కాలేజెస్కి ఎందుకు సపోర్ట్ చేస్తున్నాం అంటే ఇక్కడ ఒక మెకానిజం ఉంది, ఒక రిక్రూట్మెంట్ బోర్డు ఉంది, ఒక మినిమం క్వాలిఫికేషన్స్ పెట్టారు. అక్కడ మినిమం ఒక మాస్టర్స్ అవ్వాలి, డిగ్రీ అవ్వాలి, మాస్టర్స్ అవ్వాలని ఉంది. తర్వాత మినిమం లెవెల్లో ఉన్న ఇప్పుడు డిగ్రీ కాలేజెస్లో అయితే నెట్ క్వాలిఫికేషన్ అనేది ఇంపార్టెంట్, టెట్ క్వాలిఫికేషన్ అనేది ఇంపార్టెంట్ టీచ్ చేయడానికి. వాళ్ళొక మెకానిజం స్కూల్స్లో చూసుకున్నట్లయితే బీఈడి కంపల్సరీ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళకు ఒక పెడగోగి అన్నది ఏం చదవాలి, ఎలా చెప్పాలి అన్నది వాళ్ళకి నీట్గా ఒక ట్రైన్డ్ మెకానిజం నుంచి వచ్చింటారు. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అక్కడ రిక్రూట్మెంట్ జరుగుతున్నది 100% ఫుల్ ప్రూఫ్ అనేసి చెప్పట్లేదు కానీ బట్ అన్నిట్లో ఒక మెకానిజంలో ఒక రిక్రూట్మెంట్ బోర్డు అన్నది ద్వారా రిక్రూట్మెంట్ అవుతున్నారు కాబట్టి minimum qualifications, minimum teaching methodology అన్నది వాళ్ళకి తెలుస్తుంది. కానీ ఇక్కడ జరుగుతున్న సిస్టంలో చూసినట్లయితే మిగతా దగ్గర అంటే శ్రీ చైతన్య నారాయణలో ఎంతమందికి మినిమం క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, వాళ్ళ డిగ్రీ ఏంటి, వాళ్ళు చేస్తున్నది ఏంటి, అసలు కొందరైతే నాకు తెలిసి బయాలజీ చదివి ఫిజిక్స్ చెప్తున్న వాళ్ళు ఉన్నారు, లేకపోతే సబ్జెక్ట్స్ మాస్టర్స్లో డిగ్రీలో లాంగ్వేజెస్ చదివి ఇక్కడ మ్యాథ్స్ సైన్సెస్ చెప్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అలాంటి సిచ్యువేషన్ కూడా అక్కడ జరుగుతుంది. మినిమం ఇందాక సార్ చెప్పినట్లు మినిమం క్వాలిఫికేషన్ 10th pass అయ్యారో లేదో కూడా తెలియదు, అలాంటి వాళ్ళు కూడా టీచింగ్ చూపించి అక్కడ చూపిస్తున్నారు జస్ట్. సో పేరెంట్స్ చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మీరు 1 లక్ష రూపాయలు 2 లక్షల రూపాయలు మీరు దారబోస్తున్నప్పుడు అక్కడ ఉన్న మెకానిజం ఏంటి, అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి, క్వాలిఫికేషన్స్ ఏంటి, ఫ్యాకల్టీ ఒక్కటి ఖచ్చితంగా చూసుకొని అక్కడ జాయిన్ చేయించండి. మీకు చూపించేది రెగ్యులర్ ఇంటర్వెల్లో మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ అక్కడ ఎలా పర్ఫామ్ చేస్తున్నారో ఏంటో అన్నది మీరు వెళ్ళి చూసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఇంకో విషయం చెప్పొచ్చు, ఈ రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు లేకపోతే ఆ మార్జినలైజ్ కమ్యూనిటీస్ నుంచి వచ్చిన వాళ్ళకి తెలియదు, అంటే వాళ్ళు ఎలా అసెస్మెంట్ చేయాలి ఏంటి అన్నది వాళ్ళకి తెలియదు. సో వాళ్ళు అక్కడ తెలిసిన వాళ్ళు ఆ ఊరు టీచర్స్ లేకపోతే ఆ ఊర్లో ఉన్న ఎవరైతే చదువుకున్న వ్యక్తులు ఉన్నారో వాళ్ళని ఒకసారి అప్రోచ్ అయ్యి వాళ్ళ పిల్లలు ఎలా చదువుతున్నారో ఏంటో మానిటరింగ్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైతే ఉంది. ఎందుకంటే మీరు అప్పులు సప్పులు చేసి అక్కడ కట్టి అక్కడ చేర్పిస్తున్నారు. అలా కాకుండా ఇంకా ముందే మీరు ఈ గవర్నమెంట్ స్కూల్స్ కాలేజెస్ ఎక్కడైతే బాగున్నాయో చూడండి. ఇప్పుడు silver jubilee colleges schools colleges ఉన్నాయి చాలా వరకు. ఆ తర్వాత government degree colleges Nagarjuna Sagar లాంటి వాళ్ళ దగ్గర నుంచి ఉన్నారు. అక్కడ నుంచి కూడా ఇక్కడ సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ కాలేజెస్ ఉన్నాయి. అక్కడ నుంచి కూడా చాలామంది ఐఐటీస్, ఎన్ఐటీస్, ఎయిమ్స్లోకి చదువుతున్న వాళ్ళు ఉన్నారు. అక్కడ ఎలా ఉందో ఏంటో అన్నది ఒకసారి చూసి బిఫోర్ జాయినింగ్ ఈ ఇన్స్టిట్యూషన్స్కి ఒకసారి వెళ్ళి విజిట్ చేసేసి ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ కూడా చూడండి. ఆల్టర్నేటివ్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. సార్ చెప్పినట్లు ఈ మెకానిజం నుంచి బయటకు వచ్చి మంచి టీచింగ్తో చెప్తున్న కాలేజెస్ ఉన్నాయి. అలాంటి కాలేజెస్ని కూడా ఒకసారి చూసుకుని ఓన్లీ బ్రాండ్ పరంగా మీరు వెళ్ళొద్దండి.
Right
శ్రీ చైతన్య బోర్డు కనపడగానే అక్కడికి వెళ్ళి 1,00,000 డిపాజిట్ చేసేసి జాయిన్ చేపించి పిల్లలు ఏం చేస్తున్నారు ఏంటో మళ్ళీ 1 year 2 years తర్వాత మీరు వెళ్ళి చూసుకున్నట్లు అలా చూసుకోకుండా ముందుగానే జాగ్రత్త పడాల్సిన అవసరం ఉందనేసి తెలియజేస్తున్నాను.
right right Kiran గారు. రైట్, మరో కాలర్ ఉన్నారు, చూద్దామండి. సాంబశివరావు గారు గుంటూరు నుండి. సాంబశివరావు గారు
సార్ నమస్తే సార్.
నమస్తే సార్, చెప్పండి.
సార్ ఏం లేదు సార్, ఇప్పుడు వీటిలో ఒక కాలేజీలో కూడా గ్రౌండ్స్ కానీ ఎలాంటివి ఏం లేవు. కాదు మాలాంటి వాళ్ళు కనుక్కోవడానికి అక్కడ చెప్పేవాడు నాదుడు ఉండడు. మేము ఎవరిని కనుక్కోవాలి సార్?
కొంచెం క్లియర్గా చెప్పండి సాంబశివరావు గారు, మీ వాయిస్ సరిగా అర్థం కాలేదు, కొంచెం క్లియర్గా చెప్పండి.
అది ఇప్పుడు అక్కడ కాలేజీకి వెళ్ళి మీరు కనుక్కోండి అంటున్నారు ఏంటి, అక్కడ కనుక్కోవడానికి ఎవరు ఉంటారు సార్? ఇప్పుడు మాకు చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు.
సార్
సార్
రైట్,
మీది ఏ డిస్టిక్ అండి?
Guntur district sir,
Guntur Guntur సంస్థ.
ఇప్పుడు మీరు చెప్పేది ప్రైవేట్ కాలేజీ గురించా, గవర్నమెంట్ జూనియర్ కాలేజీ గురించా?
private college sir.
Private college పేరండి?
చైతన్య కానీ వీటిలో అక్కడ చెప్పేవాళ్ళు ఎవరు ఉంటారు సార్ మాకు ఈ ఫ్యాకల్టీస్ గురించి ఎంక్వైరీ?
అదే సార్, ఇప్పుడు మీరు కాలేజీ పేరు చెప్తే మీ గుంటూరు డిస్టిక్కి డిఈఓ ఉంటారు. డిఈఓ గారికి కంప్లైంట్ చేస్తే అక్కడ ప్లే గ్రౌండ్ లేదంటే కనుక ఇక్కడ అదే ఇప్పుడు మేము చర్చ పెట్టింది కూడా ప్రైమ్ 9లో ఈ ఫ్యాకల్టీ అపాయింట్మెంట్ కానీ ప్లే గ్రౌండ్ ప్రతి సంవత్సరం విద్యా సంవత్సరం మొదటి రోజున, అదే అకాడమిక్ ఇయర్ మొదటి నెలలో గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కానీ ఏపీ బోర్డు కానీ ఆన్లైన్లో ఒక సిస్టమ్, ఒక అప్లికేషన్ రిలీజ్ చేస్తుంది కాలేజీ మేనేజ్మెంట్కి. దానికి కూడా ఒక ఫీజు పెడుతుంది. ఇక్కడ ఇందాక సోదరులు చెప్పినట్టు ఓన్లీ ఆ అప్లికేషన్లో కాలేజీ పేరు, ప్రిన్సిపల్ ఎవరు, ఏ సబ్జెక్ట్కి ఏ ఫ్యాకల్టీ ఉన్నారని చెప్పేసి వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ ఎంఎస్సి సర్టిఫికేట్స్ అప్లోడ్ చేస్తే చాలు. అంటే ఆ స్ట్రెంత్కి అప్లోడ్ చేస్తే ప్లే గ్రౌండ్ కూడా లేకపోతే పక్కనున్న పార్కులు కానీ, పక్కనున్న మున్సిపల్ గ్రౌండ్లు కానీ, ఆ జిహెచ్ఎంసీది కానీ ఒక 1000 2000 డీడీ కడితే వాళ్ళు పర్మిషన్ ఇస్తారు, 1 ఇయర్ పిల్లలు ఆడుకోవచ్చని. వాళ్ళు ఆడరు, కానీ నామ్స్ ప్రకారం ఆ సిస్టంలో అప్లోడ్ చేస్తే డిఈఓ గారు పర్మిషన్ ఇస్తారు. ఇందాక ఇక్కడ మన డిస్కషన్లో 10th class, intermediate, degree fail అయిన వాళ్ళు కూడా ట్యూటర్లు గాను, లెక్చరర్ గాను, జేఎల్ గాను వీళ్ళు ఉంటున్నారంటే కారణం మొత్తం అపాయింట్మెంట్ అంతా కూడా గవర్నమెంట్ గాలికి వదిలేసింది. జస్ట్ వాళ్ళు ఎంఎస్సి పూర్తి చేశారా, వాళ్ళకి పర్సంటేజ్ ఎంత ఉంది, ఫస్ట్ క్లాస్. అదే డిగ్రీ కాలేజీలో చూడండి, ఓ ప్రైవేట్ డిగ్రీ కాలేజీలో ఒక స్టాఫ్ను అపాయింట్ చేయాలంటే concern university, affiliated university, suppose ఒక మైక్రోబయాలజీ ఉంది ఒక డిగ్రీ కాలేజీలో మైక్రోబయాలజీ యూనివర్సిటీ ప్రొఫెసర్ హెచ్ఓడి ఒక సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ కాలేజీకి వచ్చి ఎంతమంది అప్లై చేస్తే ఆ పోస్ట్కి వాళ్ళు ఇంటర్వ్యూ చేసి వాళ్ళలో సెలెక్ట్ చేసి వాళ్ళని అక్కడ టీచింగ్కి అపాయింట్ చేస్తున్నారు. అది కొంతవరకు సమాజానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ ఇంటర్మీడియట్ వ్యవస్థకు వచ్చేటప్పటికి కానీ స్కూల్లో కానీ అసలు టీచర్స్ అపాయింట్మెంట్ కానీ లెక్చరర్ అపాయింట్మెంట్ అనేది కానీ గవర్నమెంట్ మొత్తం గాలికి వదిలేసింది.
రైట్.
జస్ట్ ఆ పోర్టల్లో అప్లై చేస్తే చాలు, వాళ్ళు పర్మిషన్స్ ఇస్తారు. ఇప్పుడు మీరు చెప్పారు ప్లే గ్రౌండ్ లేదని.